హాయ్ అండి, welcome to Bindu's kitchen. ఇవాళ రెస్టారెంట్ స్టైల్లో హనీ చిల్లీ బేబీకార్న్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా అయిపోతాయి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదు. ముందుగా బేబీ కార్న్స్ని తీసేసుకొని, ఇది మామూలుగా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదండి, ఆ బేబీ కార్న్స్ని తెచ్చుకొని ఇలాగా మిడిల్కి కట్ చేసి 4 పీసెస్ చేసుకోవాలండి ఒక కార్న్ని. అన్నీ ఇలాగే కట్ చేసుకొని సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్లోకి 2 spoons cornflour, 1.5 spoon maida, half spoon కన్నా తక్కువ సాల్ట్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొద్దిగా లిక్విడ్ ఫామ్స్ తెచ్చుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ని వేసేసుకొని కోట్ చేసుకోవాలండి బేబీ కార్న్కి చూడండి, ఈ విధంగా కోట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని బాగా కాగనివ్వాలండి.
కార్న్ఫ్లోర్ స్లరీతో.
చూడండి, ఆయిల్ కాగిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మరి వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్ కాగకోకుండా వేసుకున్నామంటే కార్న్స్ అనేవి సాఫ్ట్గా వచ్చేస్తాయి. బాగా కాగిన తర్వాత వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి బాగా. చూడండి, ఇలాగా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఇంత క్రిస్పీగా అయిన తర్వాత ఇంకొకసారి తిప్పేసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ కాలిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలాగే అన్ని బ్యాచెస్ని కాల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కడాయిలోకి 1.5 స్పూన్ ఆయిల్ వేసేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ఇంకా వెల్లుల్లి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా టాస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి 1 spoon green chilli sauce, 1 spoon tomato ketchup, half spoon salt, half spoon pepper powder వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి బాగా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ వేసుకొని నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ సాస్ వేసుకొని కొద్దిగా కాగిన తర్వాత తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్స్ని కూడా వేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. కార్న్స్కి సాసెస్ అన్నీ పట్టేలాగా ఈ విధంగా బాగా టాస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. తర్వాత ఈ రెసిపీకి హైలైట్ హనీ కదండి. 1 స్పూన్ హనీని వేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎలాగుంటుందో సేమ్ అలాగే ఉంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.